నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలపై స్పందించని బీజేపీ నాయకులు నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలని యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ధర్నా చేపట్టడం హాస్యాస్పదంగా ఉందని యువజన కాంగ్రెస్ భువనగిరి అసెంబ్లీ అధ్యక్షులు అవేష్ చిస్తి అన్నారు. భువనగిరిలోని అంబేద్కర్ చౌరస్తాలో పట్టణ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేసి మాట్లాడారు. ఈ కార్యక్రమానికి టీపీసీసీ ప్రధాన కార్యదర్శి పోత్న ప్రమోద్ కుమార్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్న మాట ఎటుపోయిందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు బరే నరేష్, భువనగిరి మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు, మాజీ మున్సిపల్ చైర్మన్ బరే జయంగీర్, ఎంపీపీ నరాల నిర్మల, పట్టణ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు పడిగిల ప్రదీప్, కాంగ్రెస్ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పట్టణ పట్టణ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మోదీ గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. గడిచిన పదేళ్లలో ఏనాడు కూడా ఉద్యోగ ఉద్యోగాల గురించి మాట్లాడినటువంటి బీజేవైఎం బీజేపీ కొడుకులు ఇవాళ భువనగిరి పట్టణంలోని కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే పది సంవత్సరాలు సంవత్సరానికి ఒకసారి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానటువంటి బీజేపీ సర్కార్ లాస్ట్ కి పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా గారు పకోడీలు చేసుకోమని యువతకు మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చి ఆరు నెలలైంది, ఆరు గ్యారెంటీలు కూడా తూచా తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ప్రజా పాలన, ప్రజా సంక్షేమం అందిస్తున్నారు. అంతేకాకుండా విద్యా, వైద్య, ఉద్యోగ రంగాలలో కూడా ఈ రాబోయే ఐదేళ్లలో తెలంగాణలో కన్ను విరిగి ఎరగనటువంటి పాలనను రేవంత్ రెడ్డి గారు అందిస్తారని తెలియజేస్తున్నాను. దయచేసి బీజేవైఎం నాయకులారా, నీట్ పరీక్ష మీద కిషన్ రెడ్డి ఇంటికి ముట్టడించండి, బండి సంజయ్ గారి ఇంటిని ముట్టడించండి. కానీ కలెక్టరేట్ దగ్గర ఇవాళ ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నటువంటి మీరు ఒకసారి ఆత్మ విమర్శన కూడా చేసుకోవాలని తెలియజేస్తున్నాను.
కేంద్రంలో పట్టణ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ఏర్పడి నేటికి మూడు పర్యాలు గడిచినా కూడా ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాని నిరుద్యోగులను, యువకులను, విద్యార్థులను అనేక మాయమాటలు చెప్తూ మోసం చేస్తున్న నరేంద్ర మోడీ ఇప్పటికైనా కనువిప్పు తెచ్చి వెంటనే నిరుద్యోగులకు, విద్యార్థులకు ఉద్యోగాలు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ, యూత్ కాంగ్రెస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాము.
ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి దిష్టిబొమ్మ దహన కార్యక్రమం చేయడం జరిగింది.
గత పదేళ్లుగా నరేంద్ర మోడీ గారు యువతకు, నిరుద్యోగ యువతకు ఏటా రెండు రెండు కోట్ల ఉద్యోగాలని చెప్పినప్పటికీ నేటికి పది సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా దాదాపుగా పది కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత ఈ నరేంద్ర మోడీ గారికి ఉంది. బీజేపీ బీజేపీ నేతలారా, మీకు దమ్ముంటే మొదటగా ఈ ఇరవై కోట్ల ఉద్యోగాలను మీరు ఇప్పించే వరకు మీ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి మంత్రి ఏదైతే కేంద్ర మంత్రులు ఉన్నారో వారి ఇంటి వారి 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 ఇంటి ముట్టడికి మాతో పాటుగా మీరు కూడా రావాలని చెప్పేసి మేము సవాల్ విసురుతున్నాం. మీకు దమ్ముంటే మీరు చేయవలసింది నీటి ఉద్యోగాలలో జరిగిన అవినీతి పైన మీరు మాట్లాడాలి, అక్రమాల పైన మాట్లాడాలి. కానీ మేము అధికారంలో వచ్చి ఆరు నెలలైంది, మేము ఇచ్చినటువంటి హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తూనే ఉన్నాము. వచ్చే నెల ఆగస్టులో రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు కూడా మేము మాఫీ చేస్తామని చెప్పేసి మా యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేయడం జరిగింది. మీకు దమ్ముంటే ప్రతి ఏటా రెండు కోట్ల ఉద్యోగాలను ఇవ్వాలని చెప్పేసి మేము నరేంద్ర మోడీ గారి పైన ఒత్తిడి తేవాలని చెప్పేసి బీజేపీ బీజేవైఎం కార్యకర్తలు తెలియజేస్తా ఉన్నాము.
నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ యువకులను, నిరుద్యోగులను, ప్రజలను మోసం చేస్తూ కులాల పేరుతోని, మతాల పేరుతోని ఇవాళ రాజకీయాన్ని కొనసాగిస్తున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిందిగా మేము యువజన కాంగ్రెస్ పక్షాన ఈ యొక్క భువనగిరి గడ్డ మీద పిలుపునిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ రోజు బీజేవైఎం నాయకులు, కార్యకర్తలు భువనగిరి కలెక్టరేట్ ముందు చేపట్టినటువంటి నిరసన కార్యక్రమాన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఎందుకంటే వారి యొక్క నరేంద్ర మోడీ గారు, కేంద్రంలో ఉన్నటువంటి అమిత్ షా గారు, వారికి సంబంధించినటువంటి బీజేపీ పెద్దలందరూ కూడా నిరుద్యోగులను మోసపూరితమైన హామీలు ఇచ్చిన మాట వాస్తవం కాదా? నిరుద్యోగులకు భృతి ఇస్తా అన్నటువంటి మాట వాస్తవం కాదా? నిరుద్యోగులకు సంవత్సరానికి కోటి ఉద్యోగాలన్నా పది కోట్ల ఉద్యోగాలు అవుతాయి, రెండు ఇరవై కోట్లన్నా ఇరవై కోట్ల ఉద్యోగాలు అవుతాయి. పది సంవత్సరాలుగా పాలిస్తున్నటువంటి నరేంద్ర నరాంతక మోడీ ప్రభుత్వం ఇవాళ ఏం చేస్తా ఉన్నది? నిరుద్యోగులకు ఎంతవరకు న్యాయం చేసింది? ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిందని ఈ రోజు యువజన కాంగ్రెస్ పక్షాన మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
దేశవ్యాప్తంగా యువకుల ఆశాజ్యోతి, దేశ సమగ్రత కోసం ప్రాణాల త్యాగం చేయడం కోసం ముందుకొచ్చినటువంటి యువనేత, భారత opposition leader of nation Rahul Gandhi గారు పార్లమెంట్లో నిలదీస్తూ ఉంటే గత పదిహేను ఇరవై రోజులుగా నీట్ పరీక్ష ద్వారా లక్షలాది మంది నిరుద్యోగ యువకులంతా కూడా తమ భవిష్యత్తు ఆగమ్య గోచరమవుతుంది. నీట్ పరీక్షను రద్దు చేయాలి, నీటుకు పరీక్ష లీకుకు బాధ్యులైనటువంటి కేంద్ర విద్యాశాఖ మంత్రులు రాజీనామా చేయాలని డిమాండ్ మేరకు పార్లమెంట్లో జరుగుతున్నటువంటి చర్చను పక్కదారి పట్టించడం కోసం దొంగ దొంగ అన్నట్టుగా భారతీయ జనతా యువమోర్చా నాయకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ మల్లన్నను కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పాలక వర్గం మీద ఈరోజు తప్పుడు ప్రచారాన్ని ఖండిస్తూ యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో యువజన కాంగ్రెస్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. భారతీయ జనతా యువమోర్చా నాయకులారా, మీరు ఎక్కడంటే అక్కడ చర్చ సిద్ధం. ఈ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులను మోసం చేసింది నరేంద్ర మోడీ కాదా? గతంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు సంవత్సరానికి రెండు కోట్ల రూపాయలు రెండు కోట్ల నిరుద్యోగ యువకులకు ఉద్యోగ భద్రత కల్పిస్తానని చెప్పాడు. దాదాపు పది సంవత్సరాలుగా ఇరవై కోట్ల ఉద్యోగాలు ఎక్కడ కల్పించిండో డేటా తెలియజేసినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా జన్ధన్ అకౌంట్ల ద్వారా పేద ప్రజలకు పదిహేను లక్షల రూపాయలు కాలాదాన్ని తీసుకొస్తానని ప్రజలను మోసం చేసినటువంటి మోసగాళ్ళు మీరు. ఈరోజు కాంగ్రెస్ పార్టీని నాలుగు నెలలు ఆరు నెలలు కాలం కాకముందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద విషాన్ని జింపుతూ రాహుల్ గాంధీ గారు అపోజిషన్ లీడర్ కాగానే ప్రజలలో తప్పుడు ప్రచారం చేసే కార్యక్రమాన్ని విరమించుకోవాలి. హిందుత్వవాదంతో మతోన్మాదంతో ఇక భవిష్యత్తులో మీరు కాలం వెళ్ళదీసేటువంటి పరిస్థితులు లేవు. ఈ దేశానికి సమగ్రత కోసం, ఈ దేశాన్ని అభివృద్ధి చేయడం కోసం ప్రాణదానం చేసినటువంటి కుటుంబం రాహుల్ గాంధీ గారి కుటుంబం, సెక్యులర్ కుటుంబం. ఈరోజు లౌకికవాద కుటుంబం. ప్రజాస్వామ్యం వర్ధిల్లాలంటే రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా కూడా నిరుద్యోగ యువకులు ఎవరు కూడా భయాందోళనకు గురి కావాల్సినటువంటి అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారి పరిపాలన ప్రారంభం కాగానే ఇచ్చిన మాట ప్రకారం రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ముందుకు తీసుకొని దాదాపు ఇరవై ఐదు వేలు లక్ష వేల లోపల నోటిఫికేషన్లు కూడా నింపినటువంటి పరిస్థితి గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడద్దు. కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యానికి, భారత రాజ్యాంగానికి శ్రీరామ రక్షణగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై హింద్.
భారతీయ యువమోర్చా ఈరోజు తీన్మార్ మల్లన్నను గేరవ్ చేసి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తలేదన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పైన చేసిన ఆరోపణకు నిరసనగా ఈరోజు యువజన కాంగ్రెస్ ధీటుగా జవాబిస్తున్న భువనగిరి పట్టణ, నియోజకవర్గ, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ యువజన కాంగ్రెస్ మిత్రులను అభినందిస్తూ, యువజన కాంగ్రెస్ నాయకులు కదిలితే ఈ రాష్ట్రం కాదు దేశమంతా కదిలేటువంటి పరిస్థితి. ఈ దేశానికి యువత, విద్యార్థులే ముఖ్యం. ఈనాడు భారతీయ జనతా పార్టీ, భారతీయ యువమోర్చా నాయకులారా, మీరు గేరవ్ చేయవలసింది నరేంద్ర మోడీని, కిషన్ రెడ్డిని, తీన్మార్ మల్లన్నను కాదు. అయినా తీన్మార్ మల్లన్న ఇలా మీ యొక్క దరఖాస్తును తీసుకున్నాడు. కానీ మీరు మాట్లాడుతున్న మాటలు, మీరు చేస్తున్నటువంటి చేతలు గల్లీ నుంచి ఢిల్లీ దాకా మీరు అవినీతి పరులు. మీరు నిరుద్యోగుల పట్ల సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్న నరేంద్ర మోడీ ఇలా ఏ ముఖం పెట్టుకొని ఇలా మెజార్టీ దక్కినా ప్రధానిగా కొనసాగించే అర్హత మీకు లేదు. కాబట్టి యువజన కాంగ్రెస్ మిత్రులారా, ఈట్ కా జవాబ్ పత్తర్ సే దేతే अपन यूथ कांग्रेस से बीजेपी को हराना है. ये देश का ये देश का गद्दार बीजेपी है, ये देश का गद्दारी मोदी है. मोदी को हटाना, कांग्रेस को लाना. अभी రాహుల్ గాంధీ ఇలా అపోజిషన్ లీడర్గా ప్రజలు ఇచ్చినటువంటి హక్కుతోటి పనిచేస్తూ ఉంటే బీజేవైఎం బీజేపీ నాయకులు ఫేక్ యూనివర్సిటీ తోటి కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలనుకుంటా ఉన్నారు. ఇక నడవదు. యువజన కాంగ్రెస్ మిత్రులారా, మీరు చేస్తున్న కార్యక్రమాలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని బొందబెట్టేంత వరకు, భారతీయ జనతా పార్టీ మోడీని గద్దెదించేంత వరకు యువజన కాంగ్రెస్ ఎప్పటికప్పుడు స్పందించి బీజేవైఎం నాయకులకు ఇదే రీతిలో బుద్ధి చెప్పాలని తెలియజేస్తూ హెచ్చరిస్తా ఉన్నాం. బీజేపీ మనువాద సంస్కృతికి ప్రజాస్వామ్యవాదులం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలి. అందరూ కూడా కలిసి వచ్చి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా పోరాటం చేయాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
యూత్ కాంగ్రెస్.